Dharmasandehalu, అక్కా చెల్లెలు ఆస్తి పంపకాలు. ఇక్కడ సహజంగా వాస్తుశాస్త్రంలో చెప్పిన మాటల్లో మగపిల్లలతో తండ్రికి, మగపిల్లలు అన్నదమ్ములకి సంబంధించిన రిలేషన్గా ఇక్కడ ఆస్తి పంపకాల విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఆడపిల్లల్ని ఇంక్లూడ్ చేసి శాస్త్రవాక్యంలో మహర్షులు చెప్పిన శాస్త్రంలో కనపడలేదు ఎక్కడా కూడా. అక్కా చెల్లెళ్ళకి ఒకే ఇల్లు కట్టుకున్నారు, పై ఫ్లోర్లో ఎవరు ఉండాలి, కింద ఫ్లోర్లో ఎవరు ఉండాలి అనే విషయం మీద సమస్య ప్రారంభమైంది. దానికి అసలు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ వివాహం అయిన తర్వాత వాళ్ళ కుటుంబాల పేర్లు వేరే అయిపోతున్నాయి. ఆ వచ్చిన వాళ్ళిద్దరూ కూడా కో బ్రదర్స్, తోడేళ్ళు అవుతున్నారు తప్పితే ఓన్ బ్రదర్స్ అవ్వట్లేదు. ఇక్కడ ఓన్ బ్రదర్స్కే మనకి ఈ సిస్టమ్ అంతా కూడా చెప్పుకుంటూ వచ్చింది. అన్నదమ్ములు ఎట్లా పంచుకోవాలనే విషయంలో మీకు గతంలో ఒకసారి ఒక వీడియో అందులో మనం చేసాం. కడుపులో నుంచి మొదట పెద్దవాడు వచ్చాడు, ఇల్లు కట్టేప్పుడు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది. గ్రౌండ్ ఫ్లోర్ లేకుండా ఫస్ట్ ఫ్లోర్ రాలేదు, అన్నగారు లేకుండా తమ్ముడు రాలేదు. కాబట్టి సెకండ్ గ్రౌండ్ ఫ్లోర్ పెద్దవాడు తీసుకోవాలి, ఫస్ట్ ఫ్లోర్ చిన్నవాడు తీసుకోవాలి. ఇది శాస్త్రం అయితే, కానీ సమాజంలో దీనికి విరుద్ధంగా నడుస్తోంది అని చెప్పి మీకు గతంలో మాట చెప్పాను. అదే రీతిగా ఇప్పుడు ఈ ఆడపిల్లల విషయానికి కూడా యాక్చువల్గా అయితే అసలు సంబంధం లేదు, ఎట్లా పంచుకోవాలనే విషయానికి సంబంధం లేదు, తీసుకోవడమే. వాళ్ళిద్దరు కలిసి ఒక ఇల్లు కట్టుకుంటున్నారు, పై ఫ్లోర్లో ఎవరు ఉండాలి, కింద ఫ్లోర్లో ఎవరు ఎట్లయినా కూడా నష్టం లేదు. కారణం అంటే వాళ్ళ ఇళ్ళ పేర్లు వేరైనాయి, వాళ్ళకి యజమానిగా భర్త ఉన్నాడు, ఆ భర్తల ఇళ్ల పేర్లు వేరు, వాళ్ళిద్దరు సొంత బ్రదర్స్ కాదు. కాబట్టి శాస్త్రం అమలు చేయాల్సిన అవసరం అయితే లేదు ఖచ్చితంగా. కానీ మన వాళ్ళు కొంచెం అక్కలేని వాదనలు చర్చలు చేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ విని ఇవాళ ఎట్లా ఉందంటే Vastu కోసం తీసుకెళ్ళి ఏవో వాదనలు చేస్తుంటే ఇక్కడ వీడికి విరుద్ధంగా చెప్తే వీడు మనం తీసుకెళ్ళి మళ్ళీ దింపుతాడో దింపడో అని చెప్పి భయం కొద్దీ చెప్తున్నారేమో అనిపిస్తోంది. విధానం అట్లాగే ఉంది చెప్పాలంటే. వాడు ఏదో పొగుడేసుకుంటూ ఉంటాడు, చెప్పేసుకుంటూ ఉంటాడు, నాకు ఇట్లా అయిందండి, అక్కడ అట్లా చెప్పారండి, వాడు ఇట్లా చెప్పారండి, వాడు అట్లా అంటాడండి అంటూ ఉంటాడు. ఇవన్నీ నిజంగా ట్రాష్, అంత అబద్ధాల కింద కనిపిస్తూ ఉంటాయి. కానీ అడుగుతున్నారు, చెప్తున్నారు కాబట్టి వినాల్సి వస్తుంది, చెప్తున్నాం. ఖచ్చితంగా అయితే అక్కా చెల్లెళ్ళు ఆస్తి పంపకాలు చేసుకునేటప్పుడు అక్కర్లేదు. ఇంకా మాకు బాగా సెంటిమెంట్గా ఉందంటే విడివిడిగా ఉండేటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే కనుక దక్షిణం పక్కన పెద్ద ఆవిడ, ఉత్తర పక్కన చిన్న ఆవిడ, అలాగే పడమర వైపు పెద్ద ఆవిడ, తూర్పు వైపు చిన్న ఆవిడ, అంటే పంచుకోవడం నష్టమేం లేదు, దానికి ప్రాబ్లం లేదు. అలాగే అంతస్తుల విషయం కూడా కింద పెద్ద ఆవిడ పైన చిన్న ఆవిడ పంచుకోవడమే, అంతేగాని అది శాస్త్రం మాత్రం చెప్పలేదు, శాస్త్రం లేదు, ఊహ. మగపిల్లలు పంచుకున్నప్పుడు ఇట్లా పంచుకోవడానికి ఏదైతే మనం ఊహించి చెప్పుకున్నామో ఆ శాస్త్రంలో ఉన్న వాక్యాన్ని మనం ఎట్టయితే వాడుకుంటున్నామో అదే ఇక్కడ అది అమలు చేయాల్సిన పరిస్థితి, దాని ప్రకారం ముందుకు వెళ్ళాల్సి వస్తుంటుంది. ఇది గమనించుకోవాలి. అన్నదమ్ముల విషయానికి ఎట్టయితే ఏ ప్యాటర్న్ అయితే వాడామో అక్కడ అక్కచెల్లెళ్ళకి వాడామంతే. కానీ వాడాల్సిన సిద్ధాంతం ఉందా, వాడాలా అట్లాగా, అది ఖచ్చితమా అంటే మాత్రం శాస్త్ర ఆధారాలు ఏమీ లేవు, ఇది గమనించుకోవాలి. స్వస్తి.